సందున ఒక చిన్న ఆడబిడ్డ పుట్టిందని, మహాతల్లికి ఆడబిడ్డ పుట్టిందని పాల్గొండలో ప్రజలెల్లరూ ఆ యొక్క పాల్గొండ పట్టణమున కొండమ్మవారి నగరికి చేరి బంగారు టూర్లు పరండబెట్టి లాలిపాటలు జోలిపాటలు పాడారు. అటు పిమ్మట ఒట్టి హస్తంతో వెళ్ళరాదని వజ్ర వైడూర్యములు, మనుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాసుదానం, కాలి గోర్నింటి కంట్రపు దక్క మహాతల్లికి బహుమతులు అలంకరించారు. ఇక్కడ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మరి ముఖ్యంగా బిడ్డలు లేని తల్లిదండ్రులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, ఏదైనా కోరికలు కోరి వారి కోరికలు ఫలించిన వారు ఇక్కడికి వచ్చి బంగారు టుట్టెలను 3 సార్లు ఊపి పసుపు కుంకుమ తీసుకొని మీకు తోచిన కానుకలు సమర్పించిన మీ కోరికలు నెరవేరాలని మరి మరి కోరుకుంటున్నాం. ఏ బాబు, ఇప్పుడే పుట్టినటువంటి బిడ్డ మెల్లగా ఊపాల నాయన.
ఆహా. ఓ అంటే
ఏనాయన ఇక్కడ శబ్దము?
నీ కూతురు ఏందమ్మా అప్పుడే మానలెక్కుతుంది?
అధికారమున గోహిందు
పోయిందా?
అమ్మాయి దవాకే కన్నమ్మాయి దవాకే ఓ లాలి ఏడితే నీ కనులా నీలాలు రాలునుగా. జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
ఒక రాత్రి ఒక పగలు వన్నమాని చెట్టు కింద
లాలి ఒక పగలు పున్నమి నాడు చెట్టు కింద
ఒంటంటి బ్రతుకాయే ఓ తందా మామయ్య.
ఒంటుంటి బ్రతుకాయే ఓ చందమామయ్య.
ఆ జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
నెత్తిన కిరీటం నెలవంక నామమురా
నెత్తిన కిరీటం నిలవంక నామమున
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడకురా.
పున్నమి నాటి చంద్రుడా నా తండ్రి ఏడవదు.
ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జోలాలి.
చిన్న తండ్రి లక్ష్మణుడు అనుదినము నిన్ను దలచి,
తండ్రి లక్ష్మణుడు అనుదినము నినుదలచి,
మీ తండ్రి రాములకు మీరుండేది తెలియదురా.
నీ తండ్రి రాములకు మీరుండేది తెలియదురా.
రాండమ్మ పసుపు కుంకుమ తీసుకుందిరా. జో జో లాలి లాలి జో లాలి,
జో జో లాలి లాలమ్మ జో లాలి.
ఉండేది కారడవి పండింది పరిగడవి,
ఉండేది కారణమేనో పండింది పరిగడవి,
అడవుల పాలైతి అమ్మాయే రావకుమా.
అడవులా పాలైతే అమ్మాయే రావకమా.
ఆ జో జో లాలి ఆ లాలి జో లాలి,
జో జో లాలి లాలమ్మ జో లాలి,
ఆ జో జో లాలి ఆ లాలి జో లాలి.
జో జో లాలి లాలమ్మ జో లాలి.
అధికారమున గోయిందో కదిరి దేవుని పాదమే గతి గోయిందో.
ఈ బంగారు పల్లెం ఏడేడు కడమలు చేరు తల్లి.
అలాగేనమ్మా.
అధికార.